ఈ క్షణమే ప్రతి పాపాన్ని, ప్రతి శాపాన్ని ఒప్పుకొని విడిచిపెడుతున్నాం. మమ్మల్ని రక్షించు, కాపాడయ్యా. నువ్వు క్షమించగలిగిన మంచి దేవుడు, రక్షించగలిగిన మంచి దేవుడు, స్వస్థపరచగలిగిన మంచి దేవుడు తండ్రి నాయన.
అవును.
మేమందరం ఆరోగ్యకరంగా ఉండాలని ప్రభువా నాయన, మేము నీ వెలుగు చేత నింపబడాలని, మేము పరిశుద్ధత కలిగి జీవించాలని, నీ రాజ్యంలో మేము చేర్చబడాలని మా కోసం ఈ విలువైన రక్తాన్ని చిందించావు.
అవును.
నీకు వందనాలయ్యా.
అవును.
నీలాగా ప్రేమ చూపించిన వారు ఈ లోకం ఎవరు కనపడలేదయ్యా.
అవును.
మా కోసం బలి అయిపోయిన దేవుడు నువ్వేనయ్యా.
స్తోత్రం.
మమ్మల్ని రక్షించడానికి వచ్చిన దేవుడు నీకే నీకే వందనాలు, స్తోత్రాలయ్యా.
స్తోత్రం. స్తోత్రం.
ఈ కుటుంబంలో ప్రత్యేకంగా మీరు దీవించండి ప్రభా.
దీవించు.
ఈ కుటుంబాన్ని మీరు ఆశీర్వదించయ్యా. ఇక్కడ చేర్చబడిన మీ బిడ్డలందరినీ దీవించండి అయ్యా. ప్రత్యేకంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారిని తాకండి అయ్యా.
స్తోత్రం. తాకుడు.
ప్రభా, ఈ కుటుంబంలో ఉన్న ప్రభా ప్రతి సమస్యలు కొట్టివేయండి అయ్యా.
కోటి వేండి.
ఇక్కడ చేర్చబడిన ప్రతి బిడ్డలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కొట్టివేయండి అయ్యా.
కోటి వేండి.
తండ్రి, మీ ఈ బిడ్డలు చేస్తున్నట్టు ప్రార్థన మీ సన్నిధికి చేరునట్లుగా ప్రభు ఆ కార్యములు జరిగించండి అయ్యా.
అవును.
అడ్డుపడుతున్న సైతాను శోధనను తొలగించమని పేరు పేరు వరుసను దీవించి కుటుంబానికి ఏసునామమున సమాధానం వచ్చును గాక.
జరిగించండి. తొలగించండి. ఆమేన్.
ఇక్కడ చేర్చబడిన ప్రతి ఒక్కరిని ఆరోగ్యకరంగా మార్చబడుదురు గాక.
ఆమేన్.
కుటుంబాలు దీవెనకరంగా మార్చబడుదురు గాక.
ఆమేన్.
సహాయం ఇచ్చేయండి తండ్రి. ప్రతి చీడ పీడ దుష్ట గ్రహ శక్తులు అంధకార శక్తుల అధికారాలు లయమైపోను గాక.
ఆమేన్.
తండ్రి సహాయం ఇచ్చేయమని, మీ బిడ్డలకు ఇది మొదలుకొని ప్రభువా నన్ను మీ దీవెనలు మెండుగా దయచేయమని, వెళ్తున్నప్పుడు, వస్తున్నప్పుడు, ప్రయాణంలో ఉంటున్నప్పుడు, పని చేస్తున్నప్పుడు మీ బిడ్డలకు మీ కంచె, మీ కాపుదల, మీ భద్రత, మీ ఆశీర్వాదం దయచేయమని, మీ బిడ్డలకు మంచి నిద్ర మేలుకుని హుషారు దయచేయమని అయా దినదినం మీ బిడ్డలను పోషించమని, ప్రతి అక్కర తీర్చమని యేసయ్యా శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి.
దయచేయండి. తీర్చండి. ఆమేన్.
ఆమేన్.